RK7 Bhakthi channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం తులసి చెట్టుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. తులసి చెట్టును ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించి గుమ్మం ఎదురుగా ఉంచుకొని ప్రతిరోజు పూజిస్తుంటారు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని భావిస్తూ ఉంటారు. కానీ కొన్ని సమయాల్లో తులసి చెట్టుకు నీరు సమర్పించకూడదని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి సమయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? సాయంత్రం తులసి చెట్టుకు పూజ చేసినప్పుడు ఉదయం మాత్రమే నీరు సమర్పించాలని, సాయంత్రం పూట నీరు వేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. దీనివల్ల తులసి మొక్క అపవిత్రంగా మారి ఎండిపోయే ప్రమాదం ఉందని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. ఋతుక్రమణ సమయంలో ఆడవారెవరూ తులసి దరిదాపులకు వెళ్ళకూడదని, అలా వెళ్ళడం వల్ల లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించి పూజించే తులసి చెట్టు అపవిత్రంగా మారడంతో మన ఇంట్లో ఉన్న సుఖ సంతోషాలు సమసిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. తులసి మొక్కను లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. మన కుటుంబంలో సంతోషం, ఆరోగ్యం, పాజిటివిటీ పొందడానికి ప్రతిరోజు ఉదయాన్నే తులసి మొక్కకు నీరు సమర్పించాలని పెద్దలు చెబుతుంటారు. కానీ ఆదివారం పూట తులసికి నీరు పోయకూడదు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు తల్లి తులసికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఆ రోజు తులసి తల్లి విష్ణువు కోసం నిర్జవ్రతాన్ని పాటిస్తుంది. ఒకవేళ మనం ఆదివారం నీటిని సమర్పిస్తే ఆమె ఉపవాసం భంగం కలుగుతుందని నమ్ముతారు. దానితో ఆదివారం పూట తులసికి నీరు పోయకూడదు. ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా భావించబడుతుంది. అంతేకాక తులసీదేవికి కూడా ఈ రోజు చాలా ప్రీతికరం. ప్రతి ఏకాదశి రోజున తులసీదేవి మహావిష్ణువు కొరకు నీళ్లు కూడా తాగకుండా వ్రతం ఆచరిస్తుంది. కావున ఏకాదశి రోజున తులసీదేవికి నీరు సమర్పించకూడదని చెబుతారు. అలాగే తులసి ఆకులను కూడా తెంపకూడదు. ఈ విధంగా చేయడంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుదని, జీవితంలో నెగిటివిటీ వస్తుందని విశ్వసిస్తారు. ఒకవేళ ఇలా తరచూ చేస్తే తులసి చెట్టు కూడా ఎండిపోతుంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 Bhakti ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Anusha anchor. Thank you all.